Hi friends, good evening. Welcome back to Sun9 Education channel. Friends, Telangana రాష్ట్రంలోని 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు నేడు తెలంగాణ ఉన్నత విద్యా మండలి ముందు మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లందరూ హాజరై తమ నిరసనను తెలియజేశారు. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు ఈ ధర్నా కార్యక్రమం ప్రారంభమైంది. బిజీ షెడ్యూల్ కారణంగా తెలంగాణ ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారు ఆలస్యంగా మహాధర్నాకి చేరుకున్నారు. ఈ ధర్నాని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, మీ సమస్య పూర్తిగా నాకు అవగాహన ఉందని, మీపైన నాకు ఎటువంటి దురుద్దేశం లేదని, మీరు నాకు 5-6 రోజులు సమయం ఇవ్వండి అని, మీ తరపున నేను ముఖ్యమంత్రి గారి వద్దకు వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని మీలో కొంతమందిని తీసుకొని ముఖ్యమంత్రి గారిని కల్పించి మీ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని వారు స్పష్టమైనటువంటి హామీని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమము ఈరోజు రాత్రి 9 గంటల వరకు నిర్వహించడం జరిగింది. ఉన్నత విద్యామండలి చైర్మన్ గారు స్పష్టమైన హామీ ఇవ్వడంతో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తమ నిరసనను
సహకరించినందుకు, మేము వచ్చిన విషయం చైర్మన్ గారికి తెలిసి వెళ్ళిపోయినందుకు, మనము ఆయన వచ్చే వరకు తప్పకుండా ఇక్కడే ఉంటామని సార్ కూడా తెలుసు.
ముగించారు. చూస్తూనే ఉండండి Sun9 Education channel.
కాబట్టి గతంలో మోసం చేసింది జరిగింది, కానీ ఇప్పుడు మోసపోయే ప్రసక్తే లేదు, మోసపోము.
It's the direction for everyone.
ఎందుకంటే ఆర్డర్ కాపీలు తీస్తా ఉన్నారు. ఆర్డర్ కాపీలు ఎట్లా ఇస్తున్నారంటే రెగ్యులర్ విత్ రెగ్యులర్ ఫ్యాకల్టీతో సమానం రెగ్యులర్ అనే పదం చేసి ఆర్డర్ కాపీ ఇస్తున్నారు. ఆ ఆర్డర్ కాపీలు తీసుకొని మేము ఏమన్నా డబ్బులు అవి కాపీలు తీసుకుంటే కట్ చేసుకుంటే ఇస్తున్నారు. గతంలో ఇచ్చినటువంటి చైర్మన్లు నేను ఏమన్నా, ఇప్పుడున్న చైర్మన్ లీగల్ గా అన్ని రకాల అవగాహన ఉండి అలాంటి ఆర్డర్ కాపీ ఎందుకు తీసుకున్నారు? దీని మీద నేను ఖచ్చితంగా మీకు తెలిసే ఎందుకు మోసం చేస్తున్నారు? ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇట్లా మోసం చేస్తున్నారు కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ? దయచేసి అలాంటి మోసపూరితమైనటువంటి ఆర్డర్ కాపీలు తీస్తే మాకు బేసిక్ ప్లస్ హెచ్ఆర్ఏతో పాటు మాకు ఒక ఆర్డర్ కాపీ తీసి ఇవ్వండి. ఆ ఆర్డర్ కాపీని మేము గౌరవిస్తాం, మిమ్మల్ని కూడా గౌరవిస్తాం. ఇక్కడ ఉన్న మమ్మల్ని అందరం కూడా మిమ్మల్ని మేము ఖచ్చితంగా సన్మానం చేస్తాం. దయచేసి అట్లాంటి ఆర్డర్ కాపీలు తీయకుండా మాకు బేసిక్ ప్లస్ డిఏని ఇచ్చినట్లయితే మేము ఖచ్చితంగా మిమ్మల్ని కూడా చాలా స్వాగతం పలుకుతాం. ఇట్లాంటి ఈ మిత్రులు ఇప్పుడు ఇక్కడ అందరూ రాలేకపోయినారు, మిగతా వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇక్కడ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇక్కడ సిటీలో ఉన్నటువంటి కొందరు జేఎన్యూ మిత్రులు, ఉస్మానియా మిత్రులు రాలేరు. దయచేసి మీరు రావాలి, ఎందుకంటే మేము ఎంతో దూరం నుంచి వచ్చి.
వచ్చినాం పాలమూరు నుంచి కానీ వరంగల్ నుంచి కాకతీయ యూనివర్సిటీ నుంచి వచ్చినాం. ఇప్పుడు మీరు కన్ను విప్పు వేయకపోతే ఎప్పుడు బాగుపడతారు? ఇంకా మీది మీరు రియలైజ్ కాకపోతే ఎందుకు? అరే ఒక సంఘం పోతే ఇంకో సంఘం పోతుందా? నేను వెళ్తలేను, నువ్వు పోయినావా? అరే ఎందుకు సేపు ఇలాంటి ఆలోచన ఎందుకు? నీకోసం నువ్వు ఎందుకు పోరాటం చేస్తున్నావు? నీకోసం నువ్వు ఎందుకు రావట్లేదు? ఎప్పుడైతే నీకోసం నువ్వు వస్తావో సక్సెస్ అనేది నిన్ను ఖచ్చితంగా నీ చేతిలో ఉంటుంది, విజయానికి నాంది అవుతుంది. దయచేసి రానోళ్ళు ఇప్పటికైనా ఇన్ఫర్మేషన్ తీసుకొని దయచేసి వచ్చి హైదరాబాద్లో ఉన్నటువంటి మిగతా మిత్రులు కూడా వచ్చి దీంట్లో షేర్ అయితే మీ అందరికీ కూడా మా కాంట్రాక్ట్ ఫెకల్టీ నుంచి నా తరపు నుంచి మీరు ఖచ్చితంగా రావాలి, ఇందులో ఉండాలి, మనం పోరాటం చేసుకోవాలా. మన కోసం చేసే ఇది పోరాటం, ఎవరి కోసం కాదు. ఒక సేఫ్ ఎదుర్కోవడానికి ఇంకా చదువు చదువుకొని నేను నా కోసం నేను పోరాటం చేస్తలేనంటే ఎంత బాధ అనిపిస్తుంది. దయచేసి ఇంత ఉన్నత చదువుకొని తెర వెనుక ఎందుకుంటున్నారు? మీరు తెర వెనుక ఉండకుండా ముందుకు రండి. మీ భవిష్యత్తుని మీరు నిర్ధారించుకోండి. మీ భవిష్యత్తుని మీరే డిసైడ్ చేసే ఫ్యాకల్టీ కాబట్టి దయచేసి ఖచ్చితంగా రావాలని మిగతా ఉపాధ్యాయులు కూడా ఇక్కడికి రావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కావాలి. जोर से बोलो, प्यार से बोलो. Regularization, regularization. प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो. जोर से बोलो, प्यार से बोलो. We want justice. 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 Maheshwar JNTU అధ్యాపకులు వెంటనే ఇక్కడికి రావాలి. మహేశ్వర్ రెడ్డి 2 నిమిషాలు మాట్లాడు.
అన్న, జేఎన్టీయూహెచ్లో ఉన్న వాళ్ళందరూ రావాలండి.
సీఎం గారు సానుకూలంగా ఉన్నప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ నుంచి వెళ్ళి మీ బాధ్యత మీరు ఏం చేస్తున్నారు మాకు? ఇప్పుడు రెగ్యులర్ ప్రొఫెసర్లకు సంబంధించి వాళ్ళకి ఏజ్ పెంచాలని చెప్పి కమిటీలు వేస్తారు, వాళ్ళకు సిఫార్సు చేస్తారు కదా.
అని ప్రాబ్లమ్స్ అని, రోస్టర్ ప్రాబ్లమ్స్ అని ఇట్లాంటివి ఆటంకాలు పెడతారు. మాకు అవన్నీ కాదు సార్, మాకు స్కేల్ ఇచ్చేసి లైఫ్ ఇవ్వండి, జీవితకాలం గవర్నమెంట్ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం.
సార్ చెప్పనియండి ఇక ఒక
ఎక్కువ బాధని ఇవాళ నేను చెప్తున్నా కదా, మనము విద్యా వ్యవస్థ నడవాలంటే మీరు ఉండాలనేది నేను ఇవాళ ఓపెన్గా చెప్తున్నా.
Thank you, thank you sir, thank you sir.
కాకపోతే ఎందుకు డిలే అయింది, ఇంత సమస్యలు ఉన్నాయి, దృష్టికి సరిగా పోలేదా, ఇష్యూస్ అయినాయి. అది నేను గతాన్ని గురించి ఏం లేదు. ఇవాళ మీరు వచ్చిండ్రు, లాస్ట్ టైం కూడా నేను ప్రాసెస్ చేసిన, మళ్ళీ 4-5 రోజుల్లోనే ఒక డెలిగేషన్ మనం
Small submission. Thank you.